జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర పూర్తి చేసి 3 సంవత్సరాలైన సందర్భంగా NELLORE జిల్లా ATMAKURU నియోజకవర్గం చేజర్ల మండలం వైఎస్ఆర్సీపీ కన్వీనర్ తూమాటి విజయభాస్కర్ రెడ్డి తనయుడు వంశీకృష్ణారెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి బాలిరెడ్డి సుధాకర్ రెడ్డి సహకారంతో పాదయాత్రను నిర్వహించారు. చేజర్ల, బోడిపాడు, తిమ్మాయపాలెం గ్రామాల ప్రజలు దారి పొడవునా స్వాగతం లభించింది. మహిళలు హారతులతో స్వాగతం పలికారు. గ్రామాల యువత సెల్ఫీలు తీసుకుంటూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా వంశీకృష్ణ మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ని అభివృద్ధి పథకాలు ప్రజల వద్దకు చేరే విధంగా చేజర్ల నుంచి తిమ్మాయిపాలెం వరకు పాదయాత్ర నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు.
సంవత్సరాలు అయింది. మరి పార్టీ ఆదేశం ప్రకారము, మన గౌతమ్ రెడ్డి గారి ఆదేశం ప్రకారము మరి గ్రామాల్లో, అన్ని గ్రామాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనకు చేసినటువంటి హామీలన్నీ కూడా ఆ రోజు ఎలక్షన్ ముందు పాదయాత్రలో ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ మనకి నెరవేర్చాడు. ఇంకా ఏదన్నా లేని కూడా కొన్ని చేశాడు. మరి ఈనాడు అవన్నీ మనం కూడా ఒకసారి గుర్తు చేసుకునే అవకాశం కావాలని ప్రతి గ్రామంలోకి వెళ్ళి ఒకసారి గ్రామ ప్రజలందరూ కూడా ప్రతి ఇంటికి ఒక్కసారి మీరందరూ కూడా గుండెల మీద చేసుకుని మనకు ఏమొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మన కుటుంబంలో మన అమ్మాయికి అమ్మ ఒడి పడిందా, లేదు మనకు పెన్షన్ వస్తుందా, మరి రేషన్ బియ్యం సక్రమంగా వస్తున్నాయా, మరి స్కూల్లో చదివే హాస్టల్లో చదివే పిల్లలకి ఫీజులు వస్తున్నాయా, మరి 18,500 45 నుంచి 60 ఏళ్ళు వచ్చేటటువంటి మహిళలకు వస్తున్నాయా, మరి అన్ని కార్యక్రమాలు కూడా ఏనాడు కూడా మనం 5,000 10,000 చూడనటువంటి రోజులు ఏ రోజు కూడా లేదు. మరి ఈనాడు ఒక్క కుటుంబంలో 50 నుంచి 60 వేలు తక్కువ పడ్డ కుటుంబం ఏది కూడా లేదని నేను.